అర్జున్ రెడ్డి మూవీ ఓ సంచలనం. ఈ సినిమా ఎంతటి సంచలనం సృష్టించిందో అందరికీ తెలిసిందే. అర్జున్ రెడ్డి టాలీవుడ్ లో సంచలనం రేపితే ఈ మూవీ రీమేక్ కబీర్ సింగ్ బాలీవుడ్ లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. అయితే ఈ ఒక్క మూవీతోనే Vijay Devarakonda అందరి దృష్టిని ఆకర్షించాడు. యూత్ కు బాగా దగ్గరయ్యాడు. ఇక లైగర్ మూవీతో బ్లాక్ బస్టర్ సాధించకపోయినా పాన్ ఇండియా రేంజ్ లో ఆడియన్స్ కి దగ్గరయ్యాడు. ఇప్పుడు మరోసారి పాన్ ఇండియా ప్రయత్నం చేస్తున్నాడు. ఆ సినిమా ఏంటి, దీంతో సెట్ చేసే రికార్డ్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. Vijay Devarakonda ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరితో ఓ సినిమా చేస్తున్నాడు. ఈ మూవీ రెండు పార్టులుగా తెరకెక్కుతుంది. శ్రీలంక బ్యాక్ డ్రాప్ లో రూపొందుతున్న ఈ మూవీని పాన్ ఇండియా మూవీగానే నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమా తర్వాత రాహుల్ సాంకృత్యన్ డైరెక్షన్ లో Vijay Devarakonda భారీ పాన్ ఇండియా మూవీ చేయనున్నాడు. ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మించేందుకు ప్లాన్ చేస్తుంది. ఈ మూవీ కోసం భారీ సెట్ ను రూపొందిస్తున్నారు. ఈ సెట్ కు సంబంధించిన వర్క్ ను స్టార్ట్ చేశారని మేకర్స్ ప్రకటించారు. ఇక అసలు విషయానికి వస్తే ఈ భారీ పాన్ ఇండియా మూవీలో ఒక కీలక పాత్రను బిగ్ బి అమితాబ్ తో చేయించాలి అనుకుంటున్నారట. అదే కనుక జరిగితే పాన్ ఇండియా రేంజ్ లో ఈ ప్రాజెక్ట్ పై మరింత క్రేజ్ పెరగటం ఖాయం. అయితే అమితాబ్ తో కలిసి నటించిన తెలుగు హీరో అంటే ముందుగా చెప్పుకోవాల్సింది కింగ్ నాగార్జున గురించే. అమితాబ్ నాగార్జున కలిసి ఖుదాగవా చిత్రంలో నటించారు. ఇక తెలుగులో నాగార్జున మనం సినిమాలో అమితాబ్ గెస్ట్ రోల్ పోషించారు. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి సైరా నరసింహారెడ్డి మూవీలో చిరుకు గురువు పాత్ర పోషించారు అమితాబ్. ఆ తర్వాత కల్కి మూవీలో ప్రభాస్ తో కలిసి నటించారు. ఇప్పుడు Vijay Devarakonda మూవీలో నటించనున్నట్టు వార్తలొస్తున్నాయి. ఇదే కనుక జరిగితే నాగ్, చిరు, ప్రభాస్ తర్వాత అమితాబ్ తో నటించిన తెలుగు హీరోగా Vijay Devarakonda నిలుస్తాడేమో చూడాలి.